కూర్చుంటే కుంటి, లేస్తే లేడీ అంటారు కదా, అట్లా ఉంటాయి నా ముగ్గులు. వేస్తేనేమో ఒకే పెద్ద పెద్ద ముగ్గులు వేస్తా, లేకుంటే బుల్లి బుల్లి ముగ్గులు వేస్తా. ఇంతకు నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఈ రోజైతే మా పిల్లల గ్యాంగ్ చూడండి, నా ముగ్గు బాగుందని మెచ్చుకుంటారు పిల్లలు, మరి మీరు మెచ్చుకుంటలేరు. ఇంతకీ ఇదేంటో చెప్పనా? చెప్ప, మీరే గెస్ చేసి చెప్పండి. ఇదైతే ఈ మధ్యకాలంలో వెయిట్ లాస్ కోసం వాడుతున్న ఇంట్లోనే చేసుకున్న పౌడర్ ఇది. నేను నా పెద్ద కొడుకు ఇద్దరం యూజ్ చేస్తున్నాం. మీకు కావాలంటే చెప్తాను, అడిగితే చెప్తాను, అడగండి, ఓకేనా? ఈరోజు సాటర్డే అయినా స్నానం చేయకముందే వేడివేడిగా తాగేసిన. ఎందుకు అంటారా, అమ్మ జర అయితే చచ్చిపోతుంటారా అనిపించింది చలికి. బయట పని చేసేసరికి అంత చలి పెట్టింది. చలి చలి అయిపోయిన తర్వాతనే తీరిక కొద్ది పూజ చేసుకుందామని ఈరోజు 11 గంటలకు అట్లా పూజ చేసుకున్నా. ఈరోజు అంత చలి అనిపించింది నాకు, అందుకే అన్ని లేట్ లేట్ అయిపోయినాయి. మరీ వంటకాలు ఏంటమ్మా ఇట్లా చేస్తున్నావు అని అంటుర్రు మా పిల్లలు. ఈ కూర ఏంటో గెస్ చేసి చెప్పండి. ఈ కూర మొత్తం డ్రై కూరనే నేనైతే లిక్విడ్ లాగా చేసేసిన. ఈ కూర ఎట్లా చేయాలో మీకు కావాలంటే కూడా చెప్పండి. కాకపోతే ఇది తింటే మాత్రం అసలు మలబద్ధకం అట్లా ఇట్లా ఏముండదు, మస్తు ఉంటుంది. మీకు కావాలంటే చెప్పండి. Okay, bye.